చంద్రబాబు నాయుడు గారికి ఛాలెంజ్ స్వీకరించే దమ్ముంటే ఆడు కొడుకైనా తీసుకోమని ఛాలెంజ్ మీలాగా మా అబ్బాయి మా తాత మంత్రులు కాదు ముఖ్యమంత్రులు కాదు వేల కోట్ల ఇదేం కాదు ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద కుటుంబాలేం కాదు సామాన్యుడిని లేని బిడ్డగా నేను రాజకీయాల్లోకి వస్తే ఈ రోజు రాష్ట్రంలో రెండు సార్లు ఎమ్మెల్యే మంత్రి అయ్యా ఏ కూడా అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి తాత మంది ముఖ్యమంత్రి తండ్రి పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి అని చెప్పి కొడుకుని కూడా గెలిపించుకోలేక చేత కానీ దద్దలు కొడుకు నువ్వు అని కుమార్ ఏదో అక్కడి నుంచి కోయడకి వచ్చాడట నేను ఒకటి అడుగుతున్నాను నువ్వు యాడ కుట్టావు నీ కొడుకు యాడ కుట్టాడు హైదరాబాద్లో కుట్టాడు సోంతూరు ఏది చిత్తూరు మంగళగిరిలో ఏం పని మంగళగిరిలో ఏం పని అంట ఆ గుంటూరులో పోటీ చేసిన అక్కడ కుట్టాడు హైదరాబాద్లో కుట్టాడు సోంతూరు చిత్తూరు ఏ పని నాకైనా నెల్లూరుకి పల్నాడుకి ఒక మంచి సంబంధం ఉంది నెల్లూరుకి నర్సరావుపాడుకి మంచి సంబంధం ఉంది గతంలో పల్నాడు ప్రాంతం అధినాథ రెడ్డి మేకపాటి రాజమోహన్ రెడ్డిని ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ ని దీవించేదానికి సిద్ధంగా ఉన్నారు అదే నమ్మకంతో నా ఇరవై సంవత్సరాల రాజకీయాన్ని అసలు పరంగా పెట్టి సవాలు చూస్తా ఉన్నారు రాజకీయమే ఇదిగా వచ్చి పదిహేను సంవత్సరాలు కష్టపడి ఈ రాష్ట్రంలో అనిలని వాడిని ఎదిగిన వాడినిగా పరంగా పెడతా ఉన్నా నా ఇరవై సంవత్సరాల రాజకీయ భవిష్యత్తుని నువ్వు నీ కొడుకు చేత యువ చేత ఈ సవాల్ స్వీకరించు పన్నాడులో కానీ నేను ఓడిపోతే రాజకీయ